యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో సంఘం అంటే మనుషులా లేక గోడలా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ప్రపంచంలో చాలామంది ఏమంటారంటే సంఘము అంటే చర్చ్ అంటారు, చర్చ్ అంటే గోడలు అనుకుంటారు. చాలామంది అంటారు రండి చర్చికి వెళ్దాం అంటారు. చాలామంది ఏమంటారంటే బ్రదర్ ఈరోజు చర్చికి వెళ్ళావా అంటారు, లేకుంటే నిన్న చర్చికి వెళ్ళావా అంటారు. చర్చ్ అనేటువంటి ఇంగ్లీష్ పదము గ్రీక్లో ఎక్లేషియా అంటారు. ఎక్లేషియా అనేటువంటి పదానికి అర్థము పిలువబడినటువంటి వారు అని అర్థం. చర్చ్ అంటే అర్థం ఏంటంటే సంఘము, పిలువబడిన వారు, పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడినటువంటి వారినే సంఘము అంటారు. ప్రపంచంలో చాలామందికి చర్చ్ అనేటువంటి పదానికి అర్థము తెలియక వీళ్ళు ఏమంటారంటే చర్చికి వెళ్దాం అంటే చర్చి అంటే ఒక మందిరం అనుకుంటారు. మీరు ఆలోచన చేయండి, చర్చి అంటే ఏంది? ఈ యొక్క హస్తకృత్యములతో కట్టబడినటువంటిది, మామూలుగా గోడలు తయారు చేసి కట్టినటువంటిది చర్చి అంటారు. ఈ యొక్క గోడలతో కట్టినటువంటిది చర్చ్ కాదు. చర్చి అంటే మనం యేసుక్రీస్తు రక్తంలో కడగబడినటువంటి వాళ్ళను సంఘము అని పిలుస్తారు. మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనంలో అంటున్నాడు, మరియు నీవు పేతురు ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళ లోకపు ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నీతో చెప్పుచున్నాను. దీన్ని కూడా కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యి ఎలా చదువుతారంటే, మరియు నీవు పేతురువి ఈ బండ మీద నీ సంఘమును కడతానని అన్నాడని కొంతమంది చదువుతారు. కాదండి, పేతురు మీద సంఘం కట్టలేదు, సంఘము క్రీస్తు ప్రభువారు కట్టాడు. మరియు నీవు పేతురువి అన్నాడు, ఈ బండ మీద నా సంఘమును కడతానన్నాడు. సంఘాన్ని కట్టిన వ్యక్తి ఎవరు? పేతురు కాదండి, సంఘాన్ని కట్టింది క్రీస్తు ప్రభువారు. అపోస్తుల కార్యం 20 అధ్యాయం 28 వచనం, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించి తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మల్ని దేని యందు అధ్యక్షులుగా ఉంచినో ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మల్ని గూర్చి జాగ్రత్తగా ఉండుడి. స్వరక్తమిచ్చి సంపాదించి కట్టిన సంఘము. చాలామంది అంటారండి ప్రపంచంలో నేను సంఘమును కట్టాను అంటాడండి. ఇంకొకడు వచ్చి నేను సంఘాన్ని కట్టాను, నాకు 500 సంఘాలు ఉన్నాయంటాడు. ఇంకొకడేమో 2000 సంఘాలు ఉన్నాయంటాడు. ఇంకొకడేమో నేను ఇంటర్నేషనల్ స్పీకర్ని, చాలా సంఘాలు కట్టాడంటాడు. అపోస్తులు అంటున్నారు మేము సంఘాన్ని కట్టామని. అపోస్తులు ఎక్కడ చెప్పుకోలేదు. కొరింథీని ఏమంటారంటే వీళ్ళు బైబిల్లో కొంతమంది చదవక కొరింథీ సంఘము, కొరింథీ సంఘం కాదండి, అది ఊరి పేరు. కొరింథీలో ఉన్న సంఘము, గలతీలో ఉన్న సంఘము, ఎఫెసీలో ఉన్న సంఘము, తెస్సలోనిలో ఉన్న సంఘము, ఇవి ఊర్ల పేర్లు. వాటిలో ఉన్నటువంటి సంఘాలను మర్చిపోయి కొరింథీ సంఘం అని పిలుస్తారు. అలా పిలుస్తున్నావంటే నువ్వు పొరపాటు పడినట్లు. సో వీళ్ళందరూ ఏమంటారంటే ఎవరైనా సంఘాన్ని కట్టాలంటే సంఘం కోసం చనిపోవాలి. అది ఎవరు చనిపోవాలంటే మనమందరము పాపులము, మనుషులము. పాపులమైనప్పుడు నువ్వు సంఘం కోసము ఎలా చనిపోగలవు?
సంఘాన్ని కట్టాలంటే అది యేసుక్రీస్తు ప్రభువారికి మాత్రమే సాధ్యము. కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 13వ వచనంలో, ఆయన మనల్ని అంధకార సంబంధమైన అధికారముల నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేస్తాడనేది చేశాను. ఆ రాజ్యమే సంఘమై ఉన్నదండి. తన కుమారుని యొక్క రాజ్యము సంఘమై ఉన్నది. సంఘం అంటే నువ్వు ఎప్పట్లాగా అనుకోవద్దు, గోడలు హస్తకృత్యములతో కట్టబడినది సంఘము కాదు. ప్రపంచంలో 100కి 99 మందికి చర్చ్ అనేటువంటి పదానికి అర్థం తెలియక చర్చికి వెళ్ళావా, చర్చికి వెళ్ళావా అని అడుగుతారు. చర్చికి వెళ్ళటం ఏంటి? చర్చి అంటే నీవు మనము సంఘము అని అర్థం. మందిరానికి వెళ్ళావా లేకుంటే దేవుని ఆలయమునకు వెళ్ళావా అని పిలవాలి. అలా బైబిల్లో ఉంది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయం 2వ వచనంలో, కొరింథీలోనున్న దేవుని సంఘమును కనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారే పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి వ్రాయునది. ఏమంటున్నాడండి? యేసు క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి. సంఘం అంటే ఇప్పుడు అర్థమైందా? పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడినటువంటి వారిని సంఘము అని పిలుస్తారు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 27 వచనంలో, పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడు, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను మరి అట్టిది మరి ఏదైనా లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనని వాక్యముతో ఉతక స్నానం చేత దాన్ని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తనను తాను అప్పగించుకొనెను. దేనికోసం? క్రీస్తు ప్రభువారు సంఘము కొరకు, అనగా సంఘము కొరకు తనను తాను అప్పగించుకున్నాడు. ఎందుకు? పరిశుద్ధపరచుటకు. ఎవరిని పరిశుద్ధపరచుటకు? కొండలను, గుట్టలను, చెట్లను, రాళ్లను, రప్పలను కాదు, ప్రజలను పరిశుద్ధపరచుటకునకు దేవుడు లోకాన్ని ప్రేమించి తన కుమారుని పంపించి తన కుమారుడు తనను తాను అర్పించుకొనెను, తనను తాను అప్పగించుకొనెను. క్రీస్తు కూడా సంఘమును ప్రేమించాడు. అంటే క్రీస్తు ఎలా ప్రేమించాడు? అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనాను లేకుండా, అంటే అనగా నువ్వు పాపము లేకుండా దోష ఆరోపము లేకుండా నిర్దోషమైనటువంటి వ్యక్తిగా ఉండాలని నిన్ను ప్రేమించాడు. నువ్వు ఎలా ఉండాలంట? తన ఎదుట నిలబెట్టుకొని చూసుకోవాలని. తండ్రి అయినటువంటి దేవుని ఎదుట ఈ యొక్క క్రీస్తు ప్రభువారి చేత కట్టబడిన సంఘం అనబడినటువంటి ఈ రాజ్యము ఒక దినము అప్పగింపబడినప్పుడు ఆయన తన మహిమగల సంఘమును ఆయన ఎదుట నిలబెట్టుకొని చూస్తాడు. అంటే మనిషిని ఈ రీతిగా నేను సృష్టించాను, ఈ రీతిగా పరిశుద్ధపరిచానని చెప్పి తన ఎదుట నిలబెట్టుకొని చూస్తాడు ఆ పరిశుద్ధులు అనబడినటువంటి వ్యక్తి. సంఘం అంటే అర్థం ఏంటంటే పరిశుద్ధులు అనే అర్థము.
ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 22 వచనంలో, మరియు సమస్తమునకు ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైన ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. సమస్తమును ఎక్కడ పెట్టాడు? సమస్తమును ఆయన పాదముల క్రింద. ఎవరి పాదముల క్రింద? క్రీస్తు పాదముల క్రింద ఉంచి సమస్తము పైన ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఇవన్నీ సంఘము, ఇవన్నీ శిరస్సు లేని సంఘాలు. నీ శిరస్సుకు సంఘము ఎవరు? నీ సంఘానికి శిరస్సు ఎవరు? నా సంఘానికి శిరస్సు క్రీస్తు ప్రభువారు. భార్యకు భర్త శిరస్సు అయి ఉన్నలాగున సంఘానికి క్రీస్తు శిరస్సు అయి ఉన్నాడు. నువ్వు క్రీస్తు సంఘం అని చెప్పుకోవడానికి ఎందుకు సిగ్గు? వీళ్ళు ఆ సంఘం అని చెప్పుకోవడానికి సిగ్గుపడతాడు. వీడు ప్రాణాన్ని వదిలేస్తాడు, చచ్చిపోతాడు, వ్యభిచారము, దొంగతనం అన్నీ చేస్తాడు. ఆ సంఘాన్ని ఒప్పుకోమంటే ఒప్పుకోడు. ఎందుకంటే వీడు ఆ యొక్క అనాది సంకల్పంలో, నిత్య సంకల్పంలో దేవుని చేత ఏర్పరచబడిన వాడైతే దీనిలోనికి వస్తాడు. దేవుని చేత ఏర్పరచబడిన వాడు, దేవుని యొక్క ప్రణాళికలో లేనటువంటి వాడు ఈ సంఘంలోనికి రాడు, దీన్ని అంగీకరించడు. సంఘం అంటే ఏంటంటే అర్థము శరీరము. రోమాపత్రిక 12వ అధ్యాయము 45వ వచనంలో, ఒక్క శరీరంలో మనకు అవయములు ఉండినను ఈ అవయములన్నిటికీ ఒక్కటే పని ఎలాగూ ఉండదో అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి ఒకని కొరకు ఒకరు ప్రత్యేకముగా అవయములై ఉన్నాము. శరీరం ఒక్కటే. సంఘం అంటే ఏంటంటే శరీరము అని అర్థం. ఆ శరీరమును సంఘము అని పిలువబడుతుంది. ఇంకొక మాట చూసినట్లయితే కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 24 వచనంలో, ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుతున్న శ్రమల యందు సంతోషిస్తున్నాను. సంఘము అను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాటల్లో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను. క్రీస్తు ఎవరి కోసం శ్రమపడ్డాడంటే ఆయన శరీరము అనబడిన సంఘము కోసము. క్రీస్తు ఏ సంఘాన్ని కట్టాడంటే ఆయన సంఘాన్ని కట్టాడు. ఆ సంఘం కోసం మరణించాడు, ఆ సంఘం కోసం ప్రాణం పెట్టాడు, ఆ సంఘము కోసము రానై ఉన్నాడు. పెళ్లి కుమారుడు, పెళ్లి కుమార్తె అనబడినటువంటి తన భార్య అనబడిన శరీరం అనబడిన సంఘాన్ని తీసుకువెళ్ళటానికి రానై ఉన్నాడు. అంటే బైబిల్లో శరీరము అంటే అర్థం ఏంటంటే సంఘము. క్రీస్తు పడిన పాటల్లో కొదువైన వాటి యందు పౌలు అంటున్నాడు, క్రీస్తు ప్రభువారు తన శరీరము కోసము ఎలా కష్టపడ్డాడో, ఎలా శ్రమ అనుభవించాడో, నేను కూడా నా శరీరమందు ఆ శరీరము కోసం, ఆ శరీరము కోసం అనగా ఆ సంఘము కోసము కష్టపడుతున్నాడు. పౌలు గారు ఏ సంఘము కోసం కష్టపడ్డాడు? క్రీస్తు ప్రభువారు ఏ సంఘం అయితే కట్టాడో ఆ సంఘము కోసం కష్టపడుతున్నాడు. అపోస్తులు ఏ సంఘం కోసం కష్టపడ్డారంటే క్రీస్తు ప్రభువారి చేత ఏ సంఘం అయితే కట్టబడిందో, ఏ సంఘం కోసం అయితే క్రీస్తు ప్రభువారు మరణించాడో, సమాధి చేయబడ్డాడో ఆ సంఘము కోసం వీళ్ళు కష్టపడ్డారు, మరి ఒక సంఘం కోసం కాదు. ఒకవేళ క్రీస్తు ప్రభువారు చేత కట్టబడిన సంఘము కాకుండా మరి ఒక సంఘము కోసం నీవు కష్టపడినట్లయితే నీవు పడేటువంటి కష్టమంతా కూడా నిష్ప్రయోజనము.
ఆ దినమందు అనగా తీర్పు దినమందు నువ్వు పడేటువంటి ప్రయాసం దేనికోసము? క్రీస్తు ప్రభువారు కట్టినటువంటి సంఘము కాకుండా మనుషుల చేత కల్పింపబడినటువంటి పద్ధతులను, కట్టలను అనుసరిస్తూ నీవు మరి ఒక సిద్ధాంతంలో ఉండినట్లయితే నీవు పడేటువంటి ప్రయాసం అంతయు కూడా వ్యర్థము. నువ్వు ఎన్ని సంవత్సరములు సేవ చేసినా ఆ కష్టము అంతా కూడా నిష్ప్రయోజనమైనది. కారణం ఏంటంటే నువ్వు ఎవరి శరీరం కోసం కష్టపడుతున్నావు? ఇదే పౌలు అంటున్నాడు, క్రీస్తు పడిన పాటల్లో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణముగా చేసాను. దేనికోసము? క్రీస్తు శరీరము కోసం నేను కష్టపడుతున్నాడు. నీవేమో నీ రాజ్యమును కట్టుకోవడానికి మత శాఖలు నీ పేరు పెట్టుకొని సంఘానికి ఏ పేరు పెట్టుకోవాలో తెలియదు. ఒకడు అంటున్నాడు స్మైల్ మినిస్ట్రీ అంటున్నాడు నా దగ్గరికి వచ్చారే, నీది ఏ మినిస్ట్రీ నా నాయన అంటే స్మైల్ మినిస్ట్రీ, ఇంకొకడేమో క్రయింగ్ మినిస్ట్రీ. ఏంటి పేర్లు పేర్లు, చెట్ల పేర్లు, గుట్ల పేర్లు, రాళ్ళ పేర్లు సంఘాలు ఎలా అవుతాయి? ఉదాహరణకు ఒక మాట చెబుతున్నానండి, ఇది మాట బైబిల్లో లేదు, మీకు బుర్ర లేని వాళ్ళకి అర్థం కావటానికి. ఒక సముద్రంలో 100 పడవలు ఉన్నాయండి. ఈ 99 పడవలలో ప్రజలందరూ నిండిపోయారు, కానీ కెప్టెన్ లేడు. ఒకే పడవ ఉంది, ఆ పడవలో కొద్ది మంది ఉన్నారు, కానీ కెప్టెన్ ఉన్నాడు. ఇప్పుడు ఈ 99 సముద్రం దాటి వెళ్తాయా? ఒకటి వెళ్తుందా? ఒకటే వెళ్తుంది. ఎందుకంటే ఈ 99 పడవలకి ప్రజలు ఉన్నారు, కానీ నడిపించే నాయకుడు శిరస్సు లేడు. కానీ ఒకే దానికి ఉన్నది శిరస్సు, అదే క్రీస్తు శరీరం అనబడిన క్రీస్తు సంఘము. బైబిల్లో ఉన్న సంఘం అదేనండి. దానికి క్రీస్తు ప్రభువారు శిరస్సు కాబట్టి ఆ ఏ సంఘాన్ని అయితే క్రీస్తు కట్టాడో ఆ సంఘము కోసం ఆయన ప్రాణం పెట్టాడు కాబట్టి ఆ సంఘమును తీసుకువెళ్ళటానికి ఆ శిరస్సు వస్తుండు, ఆ రాజు వస్తున్నాడు, ఆ పెళ్లి కుమారుడు వస్తున్నాడు ఆ పెళ్లి కుమార్తెను తీసుకువెళ్ళటానికి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 12వ అధ్యాయం 27 వచనం, అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరుగా అవయములై ఉన్నారు. క్రీస్తు యొక్క శరీరం అంటే సంఘము అని బైబిల్ గ్రంథం చెబుతుంది. నువ్వు క్రీస్తు శరీరం అనబడిన సంఘములో లేకుండా మరి ఒక చోట ఉండి క్రీస్తు సంబంధిని అంటే కావు, ఎప్పటికీ కావు. నీకు రక్షణ లేదు, నువ్వు చస్తే నరకానికి వెళ్తావు. రక్షణ ఉన్నది క్రీస్తు శరీరము, క్రీస్తు సంఘము. పెండ్లి కుమారుడు వస్తున్నాడు ఆ కట్టబడినటువంటి సంఘాన్ని. వీళ్ళందరూ అంటారండి మేము సంఘాలను కట్టామంటాడు. ఎవడో రమ్మనండి, ఏ ఆధారం? అపోస్తులు ఎక్కడ సంఘాలను కట్టినట్లేదు. నువ్వు ఎలా సంఘాన్ని కడతావు? సంఘం అంటే ఏమనుకుంటున్నావు? సంఘం కోసం నువ్వు చనిపోలేవు, నేను చనిపోలేవు. సంఘం కోసం చనిపోయింది క్రీస్తు ఒక్కడే. ఆ సంఘము క్రీస్తు సంఘము, దానికోసము ప్రభువు మరలా వస్తున్నాడు తీసుకొని వెళ్ళటానికి. సహోదరుడా, ఒకవేళ దీనిలో లేకుండా నువ్వు ఎంతకాలము కష్టపడినా, ఎంత ప్రయాసపడినా, ఎంత డబ్బు ఖర్చు పెట్టి నువ్వు ప్రకటించినా కూడా అది నిష్ప్రయోజనమైనది, పనికిరానిది, నీ ప్రయోజనం అంతా కూడా వ్యర్థమే. ఇది వాస్తవము. సత్యం తెలుసుకో, సత్యవాక్యం నేర్చుకో. వందనాలు. ఆమెన్.